ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ నమస్కారములు. ఇక్కడ రాయచోటి నుంచి సుండుపల్లికి వెళ్లే దారిలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ రోడ్డును సందర్శించడం జరిగింది. గత 9 సంవత్సరాల నుండి ఈ రోడ్డు పరిస్థితి ఎట్లా ఉంది అంటే చాలా దయనీయంగా ఉంది. కానీ ఈ ప్రభుత్వాలకు ప్రయాణికులపై ఎప్పుడు దయ కలుగుతుందో అర్థం కావడం లేదు. కూటమి ప్రభుత్వం ఏమో ఒక సంవత్సరంలో సుపరిపాలన అందించాము అంటున్నారు. ఇదే నా సుపరిపాలన అంటే అని చెప్పి సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఇదే నా అభివృద్ధి అని చెప్పి సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఎక్కడ అభివృద్ధి, ఎక్కడ సుపరిపాలన? అభివృద్ధి అంటే చేసి చూపించాలి చేతుల్లో. కేవలం ప్రజలతో ఓట్లు వేసుకొని గెలిచిన తర్వాత ప్రజల సమస్యలను, రహదారులను గాలికి వదిలేస్తున్నారు. ఈ సుండుపల్లి మండలంలో దాదాపు 50,000 జనాభా జీవిస్తున్నారు. ఈ రోడ్లో కనీసం 9 సంవత్సరాల్లో ఎన్నో యాక్సిడెంట్లు జరిగినాయి. ద్విచక్రాలు పోవాలన్నా, ఫోర్ వీలర్స్ వెహికల్స్ పోవాలన్నా ప్రయాణికుల ఇబ్బందులు ఇంత అంత కావు. ఏం వీళ్లకు కనపడడం లేదా? ఈ ప్రభుత్వాలకు కనపడడం లేదా? ఎందుకు ఇంత నిర్లక్ష్య వైఖరి వహిస్తున్నారు అని అడుగుతున్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. కేవలం మీకు మా ఓట్లు కావాలా? మా సమస్యలు పట్టవా మీకు? ఇప్పటికైనా ఇక్కడ ఉన్న మన రాయచోటి నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యే గారు మరియు మంత్రివర్యులకు నేను అడ్రస్ చేస్తున్నాను. అయ్యా, దయచేసి ఇక్కడ ఉన్న సమస్యలపై దృష్టి సారించండి. వెంటనే ఈ వంతెనను నిర్మించి రాయచోటి నుండి సుండుపల్లి వరకు రోడ్డు నిర్మాణం చేసి ప్రజలను కాపాడండి, ప్రయాణికులను కాపాడండి, ఈ యాక్సిడెంట్లతో కాపాడండి అని చెప్పి కాంగ్రెస్ పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం. అంతేగాని ఈ రాజకీయంలో రాజకీయ నాయకులు ఈ రోజు పరిస్థితి చూస్తూ ఉంటే ఎట్లా ఉంది అంటే ఒక్కరు కూడా సమస్యలపైన దృష్టి సారించడం లేదు. వ్యక్తిగత దూషణలు చేసుకుంటూ కాలపాయం చేస్తున్నారు. ఒక్కరు కూడా సమస్యలపైన దృష్టి సారించడం లేదు. రాజకీయాలంటే అసలు ఎక్కడ ఇదే నా రాజకీయం అంటే? ప్రజల సమస్యలు పట్టవా? ప్రజల సమస్యలపైన పోరాడండి. ప్రజలు మిమ్మల్ని ఓట్లు వేసి గెలిపించినారు. ప్రజల సమస్యలను పట్టించుకొని ఇప్పటికైనా ఈ రోడ్డు నిర్మించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నాం. జై హింద్.